వివేకానంద రెడ్డి హత్య కేసులో ఒక కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ కేసులో అప్రూవర్గా మారిన షేక్ దస్తగిరిని బెదిరించటం, ప్రలోభ పెట్టడం మీద ఒక కేసు నమోదైంది. నలుగురిని నిందితులుగా చేరుస్తూ కడప పోలీసులు FIR చేశారు. ఇటువంటి కేసుల్లో సాక్షులను బెదిరించటం తీవ్ర నేరం. దస్తగిరిని బెదిరించినట్టు రుజువైతే వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు ఈ కేసుతో సంబంధం ఉన్న పోలీసు అధికారులు కూడా చిక్కుల్లో పడతారు. వివేకా హత్య కేసులో నిందితుడైన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు దేవిరెడ్డి చైతన్యరెడ్డితో పాటు వైసీపీ ప్రభుత్వంలో ఈ బెదిరింపులకు పాల్పడ్డారు అనే ఆరోపణలు ఉన్న ముగ్గురు పోలీసు అధికారుల మీద కూడా కేసు నమోదైంది. ఎవరు వీళ్ళు? అప్పటి Kadapa jail superintendent Prakash Reddy, Jammalamadugu DSP Nagaraju, Yerraguntla CI Eswaraiah. వీళ్ళను కూడా నిందితులుగా చేర్చారు. 2023 అక్టోబర్ నవంబర్ నెలల్లో నన్ను బెదిరించారు అని చెప్పి అప్పట్లో దస్తగిరి, ఆయన భార్య ఆరోపించారు. అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, అందువల్ల పోలీసులు కేసు నమోదు చేయాల. అప్పటి ఘటనల మీద షేక్ దస్తగిరి 2 రోజుల కిందట మళ్లీ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్లో తాజాగా కేసు నమోదైంది. Rajahmundry central jail superintendent S Rahul ఈ కేసును ఎంక్వైరీ చేస్తున్నారు. ఆయన దస్తగిరిని ఈ కేసుకు సంబంధించి శుక్రవారం నాడు పిలిచి ప్రశ్నించారు. 1-2 రోజుల్లో ఈ కేసులో నిందితుడైన డాక్టర్ చైతన్యారెడ్డిని కూడా ప్రశ్నించబోతున్నాడు. అసలు ఏంటి ఆరోపణ, దీని నేపథ్యం ఏంటి? కడప జైల్లో దస్తగిరి జ్యుడిషియల్ రిమాండ్లో ఉండగా మెడికల్ క్యాంప్ ముసుగులో 2023 నవంబర్ 28వ తేదీన డాక్టర్ చైతన్యారెడ్డి జైలు లోపలికి వచ్చి నన్ను బెదిరించాడు అని చెప్పి దస్తగిరి ఆరోపించాడు. ఎవరి డాక్టర్ చైతన్యారెడ్డి? ఈయన వివేక హత్య కేసులో ముద్దాయి అయిన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు. శివశంకర్ రెడ్డిని సిబిఐ 2021 నవంబర్లో అరెస్ట్ చేసింది. దాదాపు 2.5 ఏళ్ల తర్వాత 2024 మార్చిలో హైకోర్టు ఆయనకి బెయిల్ ఇచ్చింది. మెడికల్ క్యాంప్ ముసుగులో చైతన్యారెడ్డిని అప్పటి పోలీసులే కడప జైలు లోపలికి తీసుకొచ్చారు అనేది ఆరోపణ. జైలుకు వచ్చినప్పుడు చైతన్యారెడ్డి నన్ను బెదిరించాడు అని దస్తగిరి చెప్తున్నాడు. ఏమని బెదిరించాడు? వివేక హత్య కేసులో అప్రూవర్గా మారి మా జీవితాలన్నింటినీ కూడా సర్వనాశనం చేశావు, నీ వల్ల మా నాన్న శివశంకర్ రెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైఎస్ భాస్కర్ రెడ్డి జైలుకి వెళ్ళారు, అవినాష్ రెడ్డి కూడా ఇబ్బందులు పడ్డాడు, వైఎస్ భాస్కర్ రెడ్డికి ఆరోగ్యం బాగాలేదు, ఆయనకి జరగరానిది జరిగితే అవినాష్ రెడ్డి మేము నిన్ను అంతమొందిస్తాం, మా మాట విను, లేకపోతే జైల్లోనే చస్తావు, మేం చెప్పినట్లు చేస్తే 20 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇస్తాం, ఏం చేయాలి నువ్వు? సిబిఐ అప్పటి ఎస్పీ రామ్ సింగ్ నిన్ను కొట్టి అప్రూవర్గా మార్చాడు అని చెప్పి చెప్పు, బలవంతంగా నీతోటి సాక్ష్యాలు తీసుకున్నారు అని చెప్పు అని డాక్టర్ చైతన్యారెడ్డి నన్ను బెదిరించాడు అని దస్తగిరి ఆరోపించాడు. అసలు ఈ టైంలో దస్తగిరి కడప జైల్లో ఎందుకున్నాడు? దాని వెనక కథ ఉంది. అదేంటంటే, దస్తగిరి బంధువుల అమ్మాయి ఒక ప్రేమ పెళ్లి చేసుకుంది. దానికి సంబంధించి మాట్లాడడానికి వెళ్ళాడు అక్కడికి. ఆ సందర్భంలో కొంత తగాదా అయింది. దాన్ని ఆసరాగా తీసుకొని అప్పటి ప్రభుత్వంలో పెద్దల ఆదేశాల మేరకి దస్తగిరి మీద పోలీసులు SC/ST case పెట్టారు. అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఈ కేసులో 5 నెలల పాటు దస్తగిరి కడప జైల్లో రిమాండ్లో ఉన్నాడు. అప్పుడే డాక్టర్ చైతన్యారెడ్డి మెడికల్ క్యాంప్ పేరుతోటి జైలుకొచ్చి ఈ బెదిరింపులకు పాల్పడ్డాడు అనేది దస్తగిరి ఆరోపణ. ఈ వ్యవహారంలో జైలు సూపరింటెండెంట్ ప్రకాష్ రెడ్డి, అలాగే అప్పటి డిఎస్పీ నాగరాజు, సిఐ ఈశ్వరయ్యలు కూడా తోడ్పడ్డారు అనేది దస్తగిరి ఆరోపణ. దీని మీద దస్తగిరి సిబిఐ కూడా ఫిర్యాదు చేశాడు. తెలంగాణ హైకోర్టులో కూడా పిటిషన్ వేశాడు. ఈ సందర్భంగా దస్తగిరి ఒక ఇంట్రెస్టింగ్ ఆరోపణ కూడా చేశాడు. జైల్లో సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. డాక్టర్ చైతన్యారెడ్డి అక్కడికి వచ్చిన దృశ్యాలు, దస్తగిరితో మాట్లాడిన దృశ్యాలు అందులో రికార్డ్ అవుతాయి. అందువల్ల జైలు అధికారులతో కలిసి ఆ సీసీటీవీ ఫుటేజ్ని మాయం చేశారు అనేది దస్తగిరి మరొక ఆరోపణ. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఉంటే డాక్టర్ చైతన్యారెడ్డి దస్తగిరిని బెదిరించినప్పుడు జైలు సూపరింటెండెంట్ ప్రకాష్ రెడ్డి కూడా పక్కనే ఉన్నాడు అనే విషయం కూడా రుజువు అవుతుంది. అందుకనే మాయం చేశారు. కాకపోతే డాక్టర్ చైతన్యారెడ్డి కడప జైలుకి ఆ రోజున వెళ్ళాడు అని చెప్పడానికైతే రికార్డులు ఉంటాయి. ఆ రకంగా కడప జైలు సూపరింటెండెంట్ పాత్ర అయితే తర్వాత దస్తగిరి ఈ విషయాన్ని తన భార్యకి చెప్పాడు. చైతన్యారెడ్డి ఇట్లా జైల్లోకి వచ్చి నన్ను బెదిరించాడు అని, ఈ రకమైన ఆఫర్ చేశాడు అని, నువ్వు దీన్ని బయటికి వెళ్ళి విలేకరుల సమావేశం పెట్టి చెప్పు అని కూడా చెప్పాడు. ఆ ప్రకారం ఆవిడ బయటకు వచ్చి చెప్పింది. అన్ని పత్రికల్లో వచ్చింది అప్పట్లో ఆ వార్త. దానికి కడప జైలు సూపరింటెండెంట్ ప్రకాష్ రెడ్డి దస్తగిరిని పిలిచి మళ్ళీ బెదిరించాట. నా భార్య చెప్పింది అబద్ధం, ఆవిడికి మతిస్థిమితం లేదు అని నువ్వు మీడియా వాళ్ళకి చెప్పు అని. ఈ మేరకి అతన్ని బెదిరించి ఒక లేఖ కూడా రాయించుకున్నట. అందువల్ల అతన్ని ఇప్పుడు నిందితుడిగా ఈ కేసులో చేర్చారు. అతను కాకుండా మరొక ఇద్దరు, డిఎస్పి నాగరాజు, ఇతను అప్పుడు జమ్మలమడుగు డిఎస్పి, దొంగ SC/ST case పెట్టి ఇతను అరెస్ట్ చేసి జైలుకి పంపించింది ఈయనే. ఈయన కాకుండా సిఐ ఈశ్వరయ్య ఇతన్ని అరెస్ట్ చేసినప్పుడు కొట్టి, నువ్వు నీ వాంగ్మూలం వెనక్కి తీసుకో, సిబిఐ రామ్ సింగ్ నన్ను బలవంతం చేసి ఈ సాక్ష్యం ఇప్పించాడు అని చెప్పి నువ్వు ఇప్పుడు కొత్తగా సాక్ష్యం ఇవ్వు అని ఇబ్బంది పెట్టాడు. ఈ మేరకు దస్తగిరి ఆరోపణ చేశాడు. అందువల్ల డాక్టర్ చైతన్యారెడ్డి పేరుతో పాటు ఈ ముగ్గురు పోలీసు అధికారుల పేర్లను కూడా ఇప్పుడు ఎఫ్ఐఆర్లో చేర్చారు. సాక్షులను బెదిరించడం కానీ ప్రభావితం చేయడం కానీ చేయకూడదు అనే షరత్తోటి అవినాష్ రెడ్డితో సహా వివేకా కేసులో మిగతా వాళ్ళందరికీ బెయిల్ వచ్చింది. ఇప్పుడు దస్తగిరిని జైల్లోనే బెదిరించారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కేసు నమోదు చేసింది. దీని ఆసరాగా సిబిఐ ఇప్పుడు కావాలనుకుంటే, తలుచుకుంటే వివేకా హత్య కేసులో నిందితులకి బెయిల్ రద్దు చేయండి అని మళ్ళీ కోర్టుకు వెళ్ళవచ్చు. ఇప్పటికే డాక్టర్ సునీతారెడ్డి అవినాష్ రెడ్డి బెయిల్ని రద్దు చేయమంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అవినాష్ రెడ్డి సాక్షులను బెదిరిస్తున్నాడు అని చెప్తూ దానికి ఉదాహరణగా జైల్లో దస్తగిరిని ఏ విధంగా బెదిరించారు డాక్టర్ చైతన్యారెడ్డి అనే విషయాన్ని కూడా ప్రస్తావించారు. సుప్రీంకోర్టులో ఈ కేసు ఈ ఏడాది మార్చిలో రాబోతోంది విచారణకి. బహుశా అందుకేనేమో అవినాష్ రెడ్డి కూడా వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు అని వార్తలు వస్తున్నాయి.